గూడూరు రాజావీధిలోని గాంధీ బొమ్మ సెంటర్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్న వాసవి క్లబ్, వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆర్యవైశ్య అభ్యుదయ మండలి వారు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో సోమిశెట్టి చెంచురామయ్య, బొంతాల వెంకటేశ్వర్లు, తాలంకి సురేష్, వాయుగుండ్ల సుధాకర్, కోటా రామారావు, కొండా మునిభాస్కర్, వెంకట సుబ్బయ్య, గాదంశెట్టి గిరి, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు పదిహేనో తేదీ వస్తుందంటే ఇండియాకు ఒక పండగ. ఎందుకంటే మనందరికీ తెలుసు, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మనం నానాగా ఇబ్బందులు పడి వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళ కింద నలిగి ప్రజలని, ఇండియా ప్రజలంటే బ్రిటిష్ వాళ్ళకి ఎంత చులకనగా చేశారంటే మన వాళ్ళనే అక్కడక్కడ ప్రతినిధులుగా నియమించి వాళ్ళ చేత మన వాళ్ళ చేత మన వాళ్ళనే ఇబ్బందులు పెట్టినటువంటి రాక్షస రాజ్యంలో నుంచి మనం మన మహాత్ముడు గాంధీ మహాత్ముడు ఆ రోజు సత్యాగ్రహంతో మన రాష్ట్ర మన ఇండియాని మనకు తీసుకొచ్చేదానికి ఆయన తన వంతు కృషి చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ఆర్యవైశ్య సంఘానికి కందికాపురం దేవస్థానానికి కూడా నిన్న చెప్పడం జరిగింది. అయ్యా, ప్రతి సంవత్సరం మన దేవస్థానం తరపునే అమ్మవారి జయంతి ఏ విధంగా చేస్తున్నామో గాంధీ మహాత్ముడి జయంతి కానీ, గాంధీ మహాత్ముడి వర్ధంతి కానీ, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి జయంతి కానీ, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కానీ, ఇవన్నీ కూడా ఈ రెండు కూడా మనం వయస్సులమే కష్టపడి వయస్సుల డబ్బుతోనే నిర్మించుకున్నటువంటి ప్రాజెక్టు గాంధీ స్టాచ్యూ కానీ, పొట్టి శ్రీరాముల విగ్రహం కానీ. అందువల్ల మనం వాటి ఆలన పాలన చేయాలని చెప్పి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఏకాగ్రంగా ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా మా ప్రగతి ఛానల్ మా మిత్రుడు చంద్రశేఖర్ కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. ఈరోజు మన కార్యక్రమానికి కూడా మన నాగరాజు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేస్తున్నారు. ఆ మన Chandra YouTube channel operator Chandra గారికి కూడా పత్రికా విలేకరులకైతేమి, పబ్లిక్ అయితేమి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. గూడూరు కన్యకాపురం దేవస్థానము, ఆర్యవైశ్య అభ్యుదయ మండలి, వాసవి క్లబ్బు ఇవన్నీ కూడా స్వచ్ఛంద సంస్థలుగా.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పట్టణంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ, అందులో స్థానిక గాంధీ బొమ్మ సెంటర్లో ఉన్నటువంటి గాంధీ మహాత్ముని విగ్రహం వద్ద శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము మరియు ఆర్యవైశ్య అభ్యుదయ మండలి మరియు వాసవి క్లబ్ మిత్రులు ఘనంగా నిర్వహించ పాల్గొన్నటువంటి ఆర్యవైశ్య ప్రముఖులకు మరియు సభ్యులకు నా యొక్క స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి దేవస్థానం మరియు అభ్యుదయ మండలి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.